RGR nine news కి స్వాగతం.
ప్రజా ఉద్యమాల సారథి సిపిఎం రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు పై డిప్యూటీ స్పీకర్ రఘురామ కృష్ణంరాజు క్షమాపణ చెప్పాలని సిపిఎం మండల, పట్టణ కార్యదర్శిలు లింగన్న, లక్ష్మన్న, పట్టణ కార్యదర్శి వర్గ సభ్యులు గోపాల్, తిప్పన్న, నాయకులు వెంకటేష్, భాష డిమాండ్ చేశారు. ఆదోని పట్టణంలోని స్థానిక సిఐటియు కార్యాలయంలో జరిగిన సమావేశం ఉద్దేశించి వీరు మాట్లాడుతూ ప్రజా ఉద్యమ నాయకులు శ్రీనివాసరావుపై రఘురామ కృష్ణంరాజు చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండించాలని వారు తెలిపారు. ఉండి నియోజకవర్గం ఎమ్మెల్యే డిప్యూటీ స్పీకర్ రఘురామ కృష్ణంరాజు అబద్ధాలు అనుచిత వ్యాఖ్యల ద్వారా సమస్యలు పరిష్కారం కావని చిత్తశుద్ధి ఉంటే సక్రమంగా సమాధానం చెప్పాలన్నారు. నిరంతరం ప్రజల పక్షాన ప్రజల సమస్యలను ప్రభుత్వానికి తెలియజేసే సిపిఎంపై ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణం రాజు అధికారమదంతో మాట్లాడిన మాటలు సభ్య సమాజం తలదించుకునేలా ఉన్నాయని వారు విమర్శించారు.
పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గంలో ఒక ప్రాంతంలో పేదలు కొట్టాలేసుకొని జీవనం కొనసాగిస్తుంటే ఆ యొక్క పేదల కొట్టాల నుంచి వచ్చేటువంటి మురికి నీళ్లు కలుషితమై అక్కడ అంతా కాలుష్యం ఏర్పడుతుందని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే మరియు డిప్యూటీ స్పీకర్గా పనిచేస్తున్నటువంటి రఘురామకృష్ణంరాజు గారు వాళ్ళందరినీ ఖాళీ చేయించడానికి బుల్డోజర్లు ప్రయోగించడం జరిగింది. ఈ సందర్భంగా అక్కడ కొట్టాలు వేసుకొని జీవనం చేసేటువంటి పేదలు నిరాశ్రయులైనటువంటి పరిస్థితి ఉంది. అదే సందర్భంలోన ఆ పేదలకు న్యాయం చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు గారు అక్కడికి వెళ్ళి బాధితుల్ని పరామర్శించి మాట్లాడిన సందర్భంలో పేదలు మీకు ఎందుకు అడ్డొస్తున్నారు, పేదల యొక్క సంబంధించిన వాళ్ళే మీకు కాలుష్యం ఏర్పడతారా, ఇంత గలీజు డ్రైనేజ్ కానీ లేకపోతే ఇవన్నీ వ్యవస్థలు ఉన్నాయి, మరి ఇట్లాంటి వాటిని మీరు ఏం చేస్తున్నారు, ఎందుకు పట్టించుకోలేదని చెప్పేసి మాట్లాడిన సందర్భంలో మరి అక్కడ స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి రఘురామకృష్ణంరాజు డిప్యూటీ స్పీకర్ కూడా ఆయన చాలా మాటలు చాలా విభేదించేటువంటి మాటలు. ఒక రకంగా చెప్పాలంటే మనిషి మనిషిని మనిషిలాగా కాకుండా ఇష్టానుసారంగా మాట్లాడేటువంటి మాటలు చాలా అభ్యంతరకరమైనటువంటి మాటలు మాట్లాడడం జరిగింది. కాబట్టి ఈరోజు రఘురామకృష్ణంరాజు అనేటువంటి వ్యక్తి వాస్తవంగా డిఫాల్టర్, దాదాపు నాయకుడిగా ఉన్నటువంటి శ్రీనివాసరావు గారి పైన ఈరోజు దుర్భాషలాడడం అనేటువంటిది మేము సిపిఎం పార్టీ ఆదోని కమిటీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇట్లాంటి వ్యాఖ్యల్ని చేసినటువంటి ఈ ఎమ్మెల్యే పైన ఈ స్పీకర్ పదవి నుండి కూడా ఈయన్ని తొలగించాలని చెప్పేసి మేము ఆదోని సిపిఎం పార్టీ తరఫున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఇట్లాంటి వాళ్ళు పేదల కోసం నిరంతరం పోరాడే పోరాడేటువంటి పార్టీ నాయకుల పైన ఇట్లాంటి భాష వాడటం అనేటువంటిది సరైనది కాదు. ఇప్పటికైనా ఆయన క్షమాపణలు చెప్పాలి. అట్లాగే ఆయన్ని ప్రభుత్వం కూడా డిప్యూటీ స్పీకర్ నుంచి తొలగించి ఆ రకంగా ఎమ్మెల్యే పదవి కూడా ఈయన అర్హుడు కాదని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఏమైనా ఇట్లాంటి వ్యాఖ్యలు, ఎందుకంటే ఒక గౌరవప్రదమైనటువంటి పదవిలో ఉన్న వ్యక్తి ఇట్లాంటి మాటలు మాట్లాడడం అనేటువంటిది నోటిని అదుపులో పెట్టుకుంటే మంచిదనేటువంటిది మేము సిపిఎం పార్టీగా హెచ్చరిక చేస్తున్నాం. ఇదే కనుక కొనసాగితే ఖచ్చితంగా భవిష్యత్తులో ఆందోళన కార్యక్రమాలకు కూడా మేము సిద్ధపడతామని చెప్పేసి హెచ్చరిక చేస్తున్నాం. నా పేరు లింగన్న, సిపిఎం పార్టీ ఆదోని నియోజకవర్గం.